నమస్కారం. ధూర్జటి కవితా వైభవం డాక్టర్ పిఎస్ఆర్ అప్పారావు గారి సుధారస వ్యాఖ్యతో మీకు అందిస్తున్నవారు డాక్టర్ బ్రాహ్మణపల్లి జయరాములు. శ్రోతలందరికీ ఐదవ భాగానికి స్వాగతం. అంతా మిథ్యతలంచి చూచిన నరుండట్లౌటిరింగిన్ సదా కాంతల్ పుత్రులు అర్థముల్ తనువు నిక్కంబంచు మోహార్ణవ భ్రాంతి చెంది మోహార్ణవ భ్రాంతింజంది చరించుగాని పరమార్థంబైన నియందు తా చింతాకంతయు చింత నిల్పడుగదా శ్రీకాళహస్తీశ్వర అని అలాంటి వారిని చూసి ధూర్జటి ఆశ్చర్యపడుతున్నాడు. అందువల్ల అలాంటి వారికి చక్కటి హితోపదేశం చేస్తున్నాడు ధూర్జటి. దంతంబుల్ పడనప్పుడే తనువునందరూఢియున్నప్పుడే కాంతా సంఘమురోయనప్పుడే జరాక్రాంతంబుగానప్పుడే వింతల్మేన చరింపనప్పుడే కురుల్ వెల్వెల్ల కానప్పుడే చింతింపన్వలె నీ పదాంబుజములన్ శ్రీకాళహస్తీశ్వర. వాణీవల్లభ దుర్లభంబగు భవద్వారంబునన్నిల్చి నిర్వాణ స్త్రీ చెరబెట్టంజూచిన విచారద్రోహము నిత్య కళ్యాణ క్రీడల వాసి దుర్దశల పాలై రాజలోకాధమ శ్రేణీ ద్వారము దూరజేసితివిగా శ్రీకాళహస్తీశ్వర. మోక్షలక్ష్మి బ్రహ్మాదులకు కూడా దుర్లభమైనటిది. అలాంటి మోక్షలక్ష్మిని వశం చేసుకోవాలనుకోవడం ద్రోహమా? అసలు నేను ముక్తుడను కావడం నీకు ఇష్టం లేదు కాబోలు. లేకపోతే శాశ్వతమైన శుభాలను చేకూర్చే ప్రయత్నాలకు దూరమై దురవస్థలకు లోనై నీచులైన రాజులను కొలిచేటట్లు ఎందుకు చేస్తావు? నీ గుమ్మం ముందు నిలబడి ముక్తికాంతను కోరాను. అది ద్రోహంగా తలచి కాబోలు నన్ను నీచులైన రాజుల గుమ్మాలను ప్రవేశించేట్లు చేశావు అని ధూర్జటి మొరబెట్టుకున్నారు. శ్రీకాళహస్తి మహాత్మ్యంలో ఒక తప్పును కావరుగా నృపాలకుల్ అని రాజులను చాలా మెత్తగా ఎత్తిపొడిచాడు. కానీ శతకంలో సూటిగా రాజదూషణ చాలా అధికంగా చేశాడు ధూర్జటి. వారిని అధములు అనడమే కాక దుర్బీజశ్రేష్ఠులు అని కూడా అన్నాడు. రాజన్నంతనే పోవునా కృపయు ధర్మంబు ఆభిజాత్యంబు విద్యాజాతక్షమ సత్యభాషణము విద్వన్మిత్ర సంరక్షయున్ సౌజన్యంబు కృతంబు నిరంగుటయు విశ్వాసంబు కాకున్న దుర్బీజ శ్రేష్ఠులుగా కతంబు గలదే శ్రీకాళహస్తీశ్వర.
ఉత్తమ మానవునికి సహజ ధర్మాలు కృప, ఆభిజాత్యం, ధర్మం, విద్య, విద్య వల్ల సంపాదించుకున్న క్షమ, సత్యభాషణం, విద్వాంసులను మిత్రులను పోషించడం, సౌజన్యం, కృతజ్ఞత, విశ్వాసం. మరి ఇవి అన్నీ రాజు అనే పేరు రాగానే పోతాయా? అలా కాకపోతే ఈ రాజులు నీచుల కంటే నీచులు కావడానికి కారణం ఏమిటి ప్రభువు అని ప్రశ్నించాడు ధూర్జటి. వేధందిట్టగరాదుగాని భువిలో విద్వాంసులంచేయనేలా ధీచాతురి చేసిన గులామా పాటనే పోక క్షుద్బాధాదుల్ కలిగింపనేల అది కృత్యంబైన దుర్మార్గులన్నీ ధాత్రీశుల చేయనేటికి అకటా శ్రీకాళహస్తీశ్వర. దుర్మార్గులైన రాజులను సృష్టిస్తున్న బ్రహ్మ మీద కోపం వచ్చింది ధూర్జటికి. సృష్టికర్త అయిన బ్రహ్మను తిట్టకూడదు, అది తప్పే. కానీ ఆయన విద్వాంసులను ఎందుకు సృష్టించాలి? బుద్ధి వైభవంతో వారిని సృష్టించాడు. కానీ వారికి ఆకలి, దప్పులు మొదలైన బాధలను ఎందుకు కలిగించాలి? మరి ఆకలి దప్పులు తప్పనిసరి అయితే రాజులను దుర్మార్గులుగా ఎందుకు చేయాలి? రాజుల వింత ప్రవర్తనలు, విద్వాంసుల కడగండ్లు కళ్ళారా చూసిన ధూర్జటి ఒళ్ళు మండి చెప్పిన మాటలు ఇవి. అంతేకాదు, రాజు అర్థాతురుడైనచో నెచట ధర్మంబుండు, రాజు అర్థాతురుడైనచో నెచట ధర్మంబుండు, ఏ రీతి నానాజాతి క్రియలేర్పడున్, సుఖము మాన్యశ్రేణికెట్లబ్బు, రూపాజీవాళికి నిరిదిక్కు, ధృతి నీ భక్తుల్ భవత్పాజ నీరేజంబుల్ భజియింతురేతరగునన్ శ్రీకాళహస్తీశ్వరా అంటూ వాపోయాడు. ధర్మపరుడు కావలసిన రాజే ధనవాంఛాపరుడైతే ధర్మం ఎక్కడుంటుంది? నానాజాతుల కార్యకలాపాలు ఏ విధంగా సాగుతాయి? మాన్యులకు సౌఖ్యం ఏ విధంగా లభిస్తుంది? రూపాజీవాళికి వేశ్యాదులకు దిక్కు ఎవరు? అంతేకాదు, అలాంటి రాజుల పాలనలో నీ భక్తులు నీ పాదపద్మాలను ఎలా స్థిరచిత్తంతో పూజించగలుగుతారు అని ప్రశ్నించాడు ధూర్జటి. అంతేకాదు, రాజుల్మత్తులు వారి సేవ నరకప్రాయంబు వారిచ్చునంభోజక్షీ చతురంతయాన తురగీభూషాదులాత్మవ్యథా బీజంబుల్ తదపేక్ష చాలు పరితృప్తిన్ బొందితిన్ జ్ఞానలక్ష్మీ జాగ్రత్ పరిణామమిమ్ము దయతో శ్రీకాళహస్తీశ్వర. రాజులు గర్వాంధులు, వారి సేవ నరకయాతనతో సమానం. ఆ రాజులిచ్చే స్త్రీలు, పల్లకీలు, గుర్రాలు, అలంకారాలు మొదలైనవన్నీ కూడా ఆత్మకు బాధను కలిగించేవి మాత్రమే. వాటిని ఇదివరకే అనుభవించాను, ఇక అవేవి నాకు వద్దు. కేవలం జ్ఞాన సంపద ఫలమైనటువంటి మోక్షం మాత్రమే ప్రసాదించు అని ఈ పద్యంలో కోరాడు ధూర్జటి. ఓ రాజు 14,000 యుగాలు పరిపాలించాడు. ఇంకో రాజు భూమినంతా ఏకఛత్రంగా పాలించాడు. వీరి అభ్యుదయాన్ని పురాణాలు చెబుతున్నాయి. వారే మూటగట్టుకొని పోయారు. అయినప్పటికీ గర్వంతో ఎందుకు మిడిసిపడి చేస్తారో అని ధూర్జటి చిల్లర మల్లర రాజులను హేళన చేస్తున్నాడు. రాజు పేరున్న చంద్రుడు కళంక సహితుడయ్యాడు. రారాజుగా పేరొందిన కుబేరుడు దుఃఖితుడయ్యాడు. ఆ రారాజు బిరుదున్న దుర్యోధనుడు సమస్త బంధుమిత్రులతో యుద్ధంలో మరణించాడు. ఈ రాజశబ్దం చాలా నింజమైంది. ఇది నాకు జన్మజన్మలకు వద్దు ప్రభూ అని మోక్షాన్ని మాత్రమే అర్థించాడు ధూర్జటి ఈ పద్యంలో. రాజై దుష్కృతి చందే చందురుడు, రాజై దుష్కృతి చందే చందురుడు, రారాజై కుబేరుండు దృగ్రాజీవంబున దుఃఖము, రారాజై కుబేరుండు దుగ్రాజీవంబున గాంచ దుఃఖము, కురుక్ష్మాపాలుడా మాటనే యాజింగూలే సమస్త రాజబంధువులతో, కురుక్ష్మాపాలుడా మాటనే యాజింగూలే సమస్త రాజబంధువులతో. ఆ రాజశబ్దంబు ఛీ ఛీ జన్మాంతరమందు నొల్లనుజుమీ శ్రీకాళహస్తీశ్వర అని రాజశబ్దాన్నే నిరాకరించాడు. ఆ పదవి వద్దన్నాడు, ఆ శబ్దము వద్దన్నాడు. అలా ధూర్జటి రాజ వ్యతిరేకమైనటువంటి భావాలు అనేకం దీనిలో పొందుపరిచాడు. తర్వాత వైరాగ్యంతో చెప్తున్నటువంటి ఈ పద్యం చూడండి. కాయల్గాచె వధూ నఖాగ్రములచే కాయంబు, కాయల్గాచె వధూ నఖాగ్రములచే కాయంబు, వక్షోజముల్ రాయన్ రాపడే రొమ్ము, వక్షోజముల్ రాయన్ రాపడే రొమ్ము, మన్మథ విహార క్లేశ విభ్రాంతిచే ప్రాయంబాయను, బట్టగట్టె తల చెప్పన్రోత సంసారము, ఏ చేయంజాల విరక్తు చేయగదవే శ్రీకాళహస్తీశ్వరా.
కామిగాని వాడు మోక్షకామిగాని కాడు అంటాడు. ఆ పద్ధతిలో ఈ పద్యం చెప్పాడు. కాయల్గాచే వధూ నఖాగ్రములచే కాయంబు. శృంగార సంబంధించినటువంటి చేష్టల చేత శరీరం అంతా కూడా కాయలు కాసిపోయింది. వక్షోజముల్ రాయన్ రాపడి రొమ్ము మన్మథ విహార క్లేశ విభ్రాంతి చే ప్రాయంబాయను. మొత్తానికి జీవితం అంతా కూడా సంసారం చేయటంలోనే కాలం గడిచిపోయింది. తల బట్టగట్టింది. ఈ సంసారం అంతా నాకు రోతలాగా అనిపిస్తుంది. కాబట్టి నేను ఈ సంసారాన్ని చేయలేను, నన్ను విరక్తుని చేయి స్వామి అని చెప్పేసి ఈ పద్యంలో ఆయన కోరుకున్నాడు. కొందరు విమర్శకులు ధూర్జటి వేశ్యాలోలుడు అనడానికి ఈ పద్యాన్ని ఆధారంగా చూపిస్తారు. వధూ నఖాగ్రములచే శరీరం కాయలు కాసినట్లు అయింది. వక్షోజాల రాపిడితో మోహంతో ప్రాయమంతా గడిచిపోయింది. తల బట్టకట్టింది. సంసారం చెప్పడానికి రోతగా ఉంది. ఇక నేను సంసారం చేయలేను, నన్ను విరక్తం చేయవా ప్రభు అంటూ శివుని వేడుకున్నాడు. కానీ ఆ విమర్శకులు ఈ పద్యంలోని వధూ శబ్దాన్ని గ్రహించలేదు. కాబట్టి ఈ వధూ శబ్దం యొక్క విశిష్టత ఏమిటో, తర్వాతి వివరాలు ఏమిటో వచ్చే భాగంలో చూద్దాం. ఇప్పటి వరకు మీకు ధూర్జటి కవితా వైభవం వినిపించిన వారు డాక్టర్ బ్రాహ్మణపల్లి జయరాములు. స్వస్తి, నమస్కారం.
తెలుగు భాష కమ్మదనాన్ని మా ప్రచురణల ద్వారా అశేష తెలుగు ప్రజలకు అందించే మా ఈ ప్రయత్నంలో భాగస్వామ్యం అవుతున్నందుకు అందరికీ మా నమస్కారాలు. మా ఈ YuvaBharathi సమర్పిస్తున్న ఈ శ్రవణ సంచికలు మీకు నచ్చుతున్నాయని ఆశిస్తున్నాము. మీరు అధిక సంఖ్యలో లైక్ చేస్తూ, బెల్ గుర్తుపై నొక్కి సబ్స్క్రైబ్ చేస్తూ మమ్మల్ని ప్రోత్సహిస్తున్నందుకు మా ధన్యవాదాలు. అలాగే మీ బంధుమిత్రులతో షేర్ చేస్తున్నందుకు మా కృతజ్ఞతలు. మరి చివరగా ఈ కార్యక్రమంపై మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో వ్రాసి మా కార్యక్రమాల క్వాలిటీని పెంచుకోవడానికి సహకరిస్తారు కదూ.